వైఎస్ఆర్ జిల్లా బద్వేలు పట్టణంలోని స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ ప్రధాని భారతరత్న రాజీవ్ గాంధీ ముప్పై నాలుగవ వర్ధంతిని కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు అచ్యుతరాజు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ నాయకురాలు పీసీసీ అధికార ప్రతినిధి ఎన్డీ విజయ్ జ్యోతి హాజరై రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ రాజీవ్ గాంధీ స్ఫూర్తితో కృషి చేసి కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకురావాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బద్వేల్ మున్సిపాలిటీ అధ్యక్షుడు అచ్యుతరాజు, జిల్లా మైనార్టీ అధ్యక్షుడు అన్వర్, బద్వేల్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మహబూబ్ బాషా, కాంగ్రెస్ పార్టీ బద్వేల్ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు పగడాల నరసింహ, రఘురామిరెడ్డి, ఇమాం సాబ్, సాంబయ్య, జకరయ్య, షమీర్, బి కోడూరు మండల పార్టీ అధ్యక్షుడు గుర్రప్ప మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రధాని రాజీవ్ గాంధీ గారి స్వర్గీయ రాజేంద్ర రాజీవ్ గాంధీ గారి ముప్పై నాలుగో వర్ధంతి సందర్భంగా చేరవచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. మన దేశం కోసం పాటుపడిన వాళ్ళు, మన భవిష్యత్తు కోసం ప్రాణాలు అర్పించిన వారి నాయకులను మనం ఎప్పుడూ మన ఊపిరిన్నంత వరకు గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క మన దేశ పౌరులకు ఉంది. మరి రాజీవ్ గాంధీ గారి విషయానికి వస్తే వారి తాతగారైన నెహ్రూ గారు అత్యున్న జన్మించి భారతదేశం కొరకు వారి ఆస్తిని అంతా పెట్టి తర్వాత మన మన యొక్క స్వాతంత్రం కోసం పోరాడి మొదటి ప్రధానమంత్రిగా అయినారు. దాని తర్వాత వారి కుమార్తె ఇందిరాగాంధీ గారు చేసిన సేవలు మన దేశానికి ఎంతో కొనియాడదగినవి. వారు చేసినటువంటి ఆ కుటుంబం మొత్తము మన దేశం కోసం ప్రాణాలు అర్పించడం జరిగింది. అదేవిధంగా వారి తల్లి మరణించిన తర్వాత రాజీవ్ గాంధీ గారు మొట్టమొదటి ఆరవ ప్రధానమంత్రిగా, ఆ మొట్టమొదటి చిన్న వయసు నలభై సంవత్సరాలనే ప్రధానమంత్రిగా మన దేశంలో బాధ్యతలు చేపట్టి ఒక విజన్ ఉన్న మన ప్రధానమంత్రిగా ఆయన గుర్తింపు తెచ్చుకున్నారు. ఒక రకంగా చెప్పాలంటే కంప్యూటరైజేషన్ అంతా జరిగిందంటే వారి వల్లనే జరిగింది. పద్దెనిమిది ఏళ్ళ వయసులోనే ఓటు హక్కు కల్పించడం జరిగిందంటే వారి ద్వారానే జరిగింది. అంతేకాకుండా ఆయన మన రాష్ట్రం అంటే దివంగత నేత వైఎస్ఆర్ గారిని రాజకీయంగా ప్రతి విధంగా ఆయన ముందుకు తీసుకురావడం, ప్రతి దాంట్లో ప్రాధాన్యత ఇచ్చి మన రాష్ట్రం యొక్క యొక్క భవిష్యత్తుకు, మన రాష్ట్రం యొక్క అభివృద్ధి కూడా ఆయన చేదోడు వాదోడుగా ఉంటూ వచ్చినారు. అటువంటి గొప్ప మహానాయకుడిని మనం ఊపిరినంత వరకు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికీ చనిపోయి ముప్పై నాలుగు సంవత్సరాలు అయినప్పటికీ అటువంటి గొప్ప నాయకుడిని కోల్పోయిన బాధ ఇంక ప్రతి ఒక్కరిలోనూ ఉంది. వారి కుటుంబంలో నుంచే తిరిగి ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఉన్నారు. ఆయన ఇప్పుడు వారి ఉద్దేశాలతోనే వారి ఆశయాలతోనే ఉన్నటువంటి గొప్ప వ్యక్తి. ఆయన మనకు ప్రధానమంత్రి అయినప్పుడు అయితే మన భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తు కూడా ఎంతో బాగుంటుంది. దానికోసం ప్రతి ఒక్కరము మనం కృషి చేయాల్సింది ఉంది. జరిగిన ఎలక్షన్లు తప్పకుండా అవుతారనే ఆశ కూడా కలుగుతూ ఉంది. కాబట్టి మనం ఒకటే ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కరము జన్మించినప్పుడు దేశం కోసం ఏం చేస్తూ ఉన్నాము, మనం ఈ లోకంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరి కోసం ఏ రకంగా పాటుపడుతున్నాం, మన యొక్క మన యొక్క బాధ్యత ఎంతవరకు ఉంది అని అటువంటి మహానుభావులను చూసి నేర్చుకొని ప్రతి ఒక్కరము ప్రవర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ సమయంలో మరొకసారి ఆ ఇందిరాగాంధీ గారి కుటుంబమును, వారి కుటుంబము, వారి కుటుంబం చేసిన సేవ, వారి కుమారుడుగా ఆయన చేసిన సేవ, ఆయన వారు రాజీవ్ గాంధీ గారు చనిపోయిన తర్వాత సోనియా గాంధీ గారు చేసిన త్యాగము, ఇప్పుడు ఆ కుటుంబం రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు దేశం కోసం వారు పాటుపడేది చూసుకొని మనం ఒక్కరం కూడా స్ఫూర్తితో మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రకంగా మనము ప్రతి వారి మనకు మన దేశం కోసం మన కోసం ప్రాణాలు అర్పించిన వారిని కొనియాడాల్సిన అవసరము ప్రతి ఒక్కరికి బాధ్యతగా ఉంది. దానికోసమే మనం అందరము ఇక్కడ చేరడం జరిగింది. మరొకసారి చేరిన ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ పిసిసి అధికార ప్రతినిధి అయినటువంటి మన జ్యోతి మేడం గారు ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన కాంగ్రెస్ పార్టీ అభిమానులు, అన్ని ప పదవుల్లో ఉన్నటువంటి క్యాడర్ సంబంధించిన నాయకులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈనాడు ఈ భారతదేశానికి దిశ దశ ఏర్పాటు చేసినటువంటి కుటుంబం నెహ్రూ కుటుంబం. ఆ నెహ్రూ కుటుంబంలో ఇందిరాగాంధీ తర్వాత ఆ అభ్యున్నత భావాలు కలిగినటువంటి మన రాజీవ్ గాంధీ గారు ఆనాడు మరి ఈ దేశం కోసము ప్రాణాలు అర్పించి మరి పద్దెనిమిది సంవత్సరాలకే ఇక్కడ ఓటు హక్కు నిర్మాణం చేసినటువంటి వ్యక్తి మరి మన రాజీవ్ గాంధీ గారికి దక్కుతుంది. అలాగే కమ్యూనికేషన్ వ్యవస్థను కూడా ఈనాడు మన హైదరాబాద్లో కూడా ఎంతో వ్యవస్థను ముందుకు తీసుకుపోయినటువంటి వ్యక్తి ఆనాడు మనకు ఒకే రాష్ట్రంగా ఉన్నప్పుడు ఈ వ్యవస్థను ఎంతో మరి ఏర్పాటు చేసినటువంటి గొప్ప అభ్యున్నత భావాలు కలిగినటువంటి మరి ఈ మహానుభావునికి మేము ఈరోజు నివాళులు అర్పించుకుంటున్నాము.